ఈరోజు మేము మొన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి మీ అందరికీ చెప్పడానికి ఇక్కడ వచ్చాము. On 4th of November 2025 ఒక మైనర్ గర్ల్కి తన ఇంటిలో హ్యాంగింగ్ బాడీ మాకు దొరికింది. సో వెంటనే that body was shifted by the family members to the hospital. మా టీమ్ వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి అక్కడ వెళ్ళి they collected evidences. అక్కడ మాకు ఒక వెరీ క్లియర్ ఛాన్స్ ప్రింట్ కూడా దొరికింది అండ్ మిగతా టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా కలెక్ట్ చేశాము. అది బాడీకి కూడా మన రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో by a team of doctors post mortem చేయడం జరిగింది. సో అది post mortem report, preliminary report base మీద అండ్ మాకు దొరికిన evidences and chance print and other technical evidences base చేసి మేము అది మర్డర్ కింద ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. So based on the evidences and other inputs, we arrested one accused name Peyalla Srinivas. He used to, అతను ఏంటంటే అక్కడ సేమ్ బిల్డింగ్లో క్రింద ఉన్న ఒక జిరాక్స్ షాప్లో పని చేసినవాడు, and he was also associated to media also.
లైవ్ అండి ఇది లైవ్.
And ఏం జరిగింది అంటే అతని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే he was having a lot of loan and చాలా ఫైనాన్షియల్ డిస్ట్రెస్లో ఉన్నారు అతను. అండ్ రెగ్యులర్ ఈఎంఐస్ అండ్ తన చెల్లి పెళ్ళి కోసం కూడా he was having చాలా ఫైనాన్షియల్ ఇష్యూస్. అది గురించి అది రోజు అంటే దట్ అది పాప ఈవినింగ్ 4:30కి స్కూల్ నుంచి ఇంటికి వచ్చింది. అది తర్వాత అరౌండ్ 5:30 అతను పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి ఎంటర్డ్ the house. అతను నాక్ చేసి లోపల వెళ్ళారు. అప్పుడు పాప లోపల ఉన్నాయి. అప్పుడు అతనికి తెలుస్తుంది ఇది mother is not at home. So అతను బేసిక్ ఇంటెన్షన్ ఏంటంటే he went, అది ఏమి దొంగతనం చేసిన కోసం అక్కడ వెళ్ళారు to check if some property, some gold items or cash is there. అక్కడ వెళ్ళిన తర్వాత he went inside the bedroom. మామూలుగా కూడా ముందు కూడా పరిచయం ఉంది. He used to go to the house and అప్పుడప్పుడు చిన్న చిన్న పని కోసం అండ్ ఎలక్ట్రికల్ వర్క్ కోసం he used to go to the house of the victim. So అది రోజు వెళ్ళినప్పుడు he went inside the bedroom to check whether some valuable items are there. అప్పుడు చిన్న పాప కూడా లోపల వచ్చింది. She said, ఆమె ఏం చెప్పిందంటే మీరు ఎందుకు వచ్చారు? She try to switch on the fan and అతనికి కొంచెం కంగారు పడింది. అప్పుడు he got into tension that the girl might tell this to the mother. అప్పుడు one thing led to the another and అతను ఆమెకి స్మోదర్ చేశారు. అది మాకు ప్రిలిమినరీ రిపోర్ట్లో కూడా వచ్చింది. కొన్ని contusion marks and gum bleeding కూడా ఉంది ఆమెకి. So based on all these evidences we have arrested one accused and ఇప్పుడు కూడా further we are waiting for further technical evidences also. రేపు మాకు ఒక మెడికల్ రిపోర్ట్ కూడా రావాలి దీంట్లో. So based on further evidences we'll move forward in the case. Thank you.
అంటే మీరు ఈ కేసులో మదర్ ఇంటి ఓనర్ని ఎక్యూజ్గా బహిరంగంగా చెప్పారు. ఎట్లా మీరు ఈ క్యాచ్ చేయగలిగారు? ఈ క్లూస్ ఎట్లా ఇతను అని?
నేను చెప్పాను కదా, క్లూజ్ అంటే మా క్లూజ్ టీమ్స్ అక్కడ వచ్చి they check the fan. ఇక్కడ మన బాడీ దొరికింది, అది ఫ్యాన్కి చెక్ చేశారు. ఇక్కడ మాకు చాలా క్లియర్ ఒక ప్రింట్ దొరికింది. అది ప్రింట్కి మిగతా అక్కడ ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే it match to the accused. అతను సిడిఆర్ కూడా చూస్తే అతను లొకేషన్ ఆ టైంకి అక్కడే వచ్చింది. మిగతా వాడికి కూడా కొంచెం మనకి వెరిఫై చేసి, ఇంటర్వ్యూట్ చేసి we got to know that he was having చాలా financial trouble and he knew the house, like ఇంటికి వాడికి తెలిసిన వాడు అతను. So based on all evidences, technical evidences కూడా ఉన్నాయి. So based on that we arrested this fellow.
Sir, primary ఇన్వెస్టిగేషన్లో అసలు సీసీ ఫుటేజ్లో కూడా చెక్ చేసిన ఎవరు దొరకలేదని ఫస్ట్ చెప్పారు. రెండో ఇష్యూ, పాప లోపల వైపు గడేసుకుందని చెప్పారు. సో ఎలా ఓపెన్ చేయగలిగాడు? దానికి సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ అనేది జరిగినాయా?
జరిగింది, అంత చేసాము. అండ్ సీసీటీవీ కెమెరాస్ అంటే అతను అంత సిడిఆర్ అండ్ సీసీటీవీ అంతా చెక్ చేసిన తర్వాత we have come to this conclusion that he was present at the scene of offence at that time, and we have a very clear chance print also which has match to the accused.
Sir, body.